నేరాల నియంత్రణలో అందరూ భాగస్వాములు కావాలని కొవ్వూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ పి విశ్వం పేర్కొన్నారు. తూర్పు గోదావరి కొవ్వూరు పట్టణం గోష్పాద క్షేత్రంలో వద్ద ఆలయాల నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడారు. కొవ్వూరు పట్టణ సర్కిల్ పరిధిలో దొంగతనాలు అరికట్టేందుకు గాను దేవాలయాలు, చర్చిలు, మసీదులు తప్పనిసరిగా ఆలయ నిర్వాహకులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. వాటితో పాటు గృహ యజమానులు కూడా తమ ఇంటి పరిధిలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. దేవాలయాల వద్ద తెలియని వ్యక్తులు సంచరించినా, ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలు చేపట్టినా డయల్ 112కు కాల్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ కె జగన్మోహన్, సచివాలయ మహిళా కానిస్టేబుల్, ఆలయ నిర్వాహకులు పాల్గొన్నారు.
ఓకేనా? సో మీరు ఏ పద్ధతి మీరు ఫాలో అవుతారు మీ ఇష్టం. ఒక డీవీఆర్ పెట్టుకుని ఒక నాలుగైదు కెమెరాలు పెట్టుకుంటారు మీ ఇష్టమే. లేదు ఒక రెండు మూడు కెమెరాలు పెట్టుకుని వాటికి కెమెరాకి అటాచ్ చేస్తాను మీ ఇష్టం. బట్ ఏది ఏమైనా మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా ఈ కెమెరాలు పెట్టుకునే కార్యక్రమం అయిపోయింది. ఇది నా కోరిక, మా డిఎస్పీ గారి కోరిక, మా ఎస్పీ గారి కోరిక, మా డీసీ గారి కోరిక. ఇది నా సొంతాన్ని నేను ఇక్కడ నేను చేసే కార్యక్రమం కాదు, మా డీజీ గారి కోరిక. అంటే ఎట్టి పరిస్థితుల్లో కొవ్వూరు టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో 500 కెమెరాలు పెట్టింది. సో వీటిలో మనకి మెయిన్ ఇంపార్టెంట్ అఫెన్స్. సో మనం కెమెరా ఎందుకు పెట్టున్నాం? మంచోడు హ్యాపీగా ఉంటాడు, చక్కగా ఉంటాడు. కెమెరా దీనికోసం పెట్టున్నాం, దొంగల కోసం పెట్టున్నాం. సో దొంగలకి ఈజీగా దొరికేసేది ఏంటది? టెంపుల్స్. ఎందుకంటే ఇంట్లో మనం ఎప్పుడో ఊళ్ళు వెళ్ళినప్పుడు తప్ప మిగతా టైంలో మన ఇంట్లో రావడానికి సాహసం చేయదు. కానీ టెంపుల్ పడుకుంటాం మనం, పడుకోం. ఆ హుండీలు అలాగే ఉంటాయి, సంవత్సరమైనా 2 సంవత్సరాలు హుండీలు అలాగే ఉంటారు. వారానికి ఒకసారి హుండీ క్లీన్ చేసేవాళ్ళు ఉన్నారు. మాకు అంత ఆదాయం ఎక్కడ వస్తుంది సార్ అంటారు. కానీ దొంగతనం జరిగినట్టే 1,00,000 రూపాయలు ఉండాలి సార్, మాది చాలా పెద్ద ఆదాయం వస్తుంది సార్, నెలకి 1,00,000 వస్తుంది సార్. గత 10 నెలల నుంచి తీయలేదు కాబట్టి. పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాలయాలు, మసీదులు, చర్చిలకు సంబంధించి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఈ రోజు ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సీసీ కెమెరాస్ అన్ని టెంపుల్స్ లోను, చర్చెస్ లోను, మసీదులోను సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయాలని, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ తెలియజేయాలని వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. Thank you. TVS Apache వాళ్ళు మనకి చాలా తక్కువ కొంటారు, ఎక్కువ మంది కొంటారు, తక్కువ మంది కొంటారు. ఓకేనా? సో యాంగిల్ వెళ్ళి ప్రయత్నం చేస్తాము ఏదో ఒకటి. సో కనీసం టీవీఎస్ అపాచీ అంటే ఈ బండి అనేది తెలిసింది మాకు. ఎలా తెలిసిందండి? ఆ సీసీ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి టీవీఎస్ బండి తెలిసింది. సో ఈ టెంపుల్స్ కానీ.